నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. మాధవి కంటినిండా నీళ్లతో కుమార్ వంక చూసింది. కుమార్ మొహం కోపంతో కందగడ్డలా ఎర్రగా మారిపోయింది. మాధవి, నువ్వు ఇప్పటివరకు ఏమి చేసినా నేను ఊరుకున్నాను. కాని ఇది మాత్రం వద్దు, చాలా గట్టిగా చెప్పాడు కుమార్. ఇన్ని రోజులకి మాధవి మంచి పని చేస్తుంది. నువ్వు ఎందుకు ఆపుతున్నావు? భారతి కోపంగా అరిచింది. బావా, నువ్వు కోరుకున్నది కూడా ఇదే కదా. ఇప్పుడు ఎందుకు ఆపుతున్నావు? మాలతి ఆశ్చర్యంగా అడిగింది. కుమార్ తల తిప్పి సూటిగా చూశాడు. అంతే భారతి. మాలతి నోరు మూసుకొని కూర్చుండిపోయారు. ఏంటండీ మీరు అందరినీ బెదరగొట్టేస్తున్నారు? మాధవి అక్కడే అలా కన్నీళ్లు నాన్ స్టాప్గా కారుస్తూ ఉంది. ఇప్పుడు తను ఏదో చూపించాలని అనుకుంటుంది. చూపించనివ్వండి. మీకేమైంది? అన్నాడు. అదేంటో తెలియని విజయ్ కుమార్ చేయి పట్టుకుంటూ అన్నాడు. కుమార్ సీరియస్గా తన పక్కన నుంచున్న విజయ్ వంక సూటిగా చూశాడు. ఆ కళ్లల్లో తీవ్రతకి పట్టుకున్న చేయి ఒక్కసారిగా వదిలేసి, అప్పుడు చందన చెబితే ఏంటో అనుకున్నాను. నిజంగా వీడు కళ్లతోనే మనుషుల్ని చంపేస్తాడు అని అనుకుంటూ పక్కకు తిరిగాడు. కుమార్ సూటిగా మాధవిని చూస్తూ, ఇంక చాలు మాధవి, మిగతా విషయాలన్నీ రేపు ఇంట్లో మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు పదా ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు. మాధవి స్టేజి మీద నుంచి కదల్లేదు. ఆమెకు కుమార్ మీద కోపం కూడా వచ్చేసింది. నన్ను చెప్పని అన్నట్లు కుమార్ వంక దీనంగా చూసింది. రా అంటూ చెయ్యి చాచి కోపంగా అరిచాడు కుమార్. అంతే, దెబ్బకు ఉలిక్కిపడి తల ఎత్తి కోపంగా కుమార్ వంకచూసి అక్కడే అలానే మోకాళ్లమీద కూర్చుని పెద్దగా ఏడవటం మొదలుపెట్టింది మాధవి. ఇటు చందనకు విషయం ఏమీ అర్థం కావడంలేదు. ఇది ఏం చూపించాలనుకుంటుంది? దీని బావ ఎందుకు ఆపుతున్నాడు? మామూలు ఇంకెవరైనా అయితే లేచి అడిగేసేదే. కాని కుమార్ గురించి విన్న విషయాలు వల్ల భయపడి ఆగి తల పక్కకు తిప్పి ఈశ్వర్ వంక చూసింది. వీళ్ల పర్సనల్ విషయాల్లో తన జోక్యం అనవసరం అని దూరంగా కూర్చుని ఆసక్తిగా ఇటే చూస్తున్న ఈశ్వర్ చందన చూపులను చూసి ఇంకా తప్పదు అన్నట్టు తాను లేచాడు. నడుచుకుంటూ ముందుకు వెళ్లి కుమార్ భుజాలపై మెల్లగా చేయి వేశాడు. కుమార్ అంతే కోపంగా తల వెనక్కి తిప్పి చూశాడు.
కుమార్ అలా చూసిన ఈశ్వర్ గబుక్కున చేయి తీసి, ఆ చూపులు ఏంటయ్యా? చూపులతోనే చంపేస్తావా ఏమిటి? అన్నాడు. ఈశ్వర్ని చూడగానే వెంటనే తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, సార్, ఇంకా నేను మాధవిని తీసుకొని వెళ్ళిపోతాను. రేపుగాని ఎల్లుండికాని మనం మళ్లీ కూర్చుని మాట్లాడుకుందాం. ఇప్పుడు మీరు నన్ను ఆపొద్దు అన్నాడు. సరే, నీ ఇష్టం. నేను కాదనను. కాని నాకు ఒక విషయం చెప్పు. నువ్వు ఇంత ఇదిగా ఆపుతున్నావు అంటే తను చెప్పేది చూపించేది చాలా ముఖ్యమైనది అని తెలుస్తుంది. నువ్వు విజయ్తో మాటలు కూడా ఇప్పుడు కాకుండా రేపు లేదా ఎల్లుండి మాట్లాడదాం అన్నావు అంటే ఇది పెళ్లికి సంబంధించిందే అన్న విషయం నాకు అర్థమైంది. మరి ఇప్పుడు నువ్వు ఆపావు సరే, తర్వాత బయటపడితే ఎలా అని అడిగాడు. అంకుల్, నేను వీళ్లకి ఎవరికీ భయపడటం లేదు. నేను మీ గురించి ఆలోచిస్తున్నాను. మీరు విజయ్కి ఈ పెళ్లి చేస్తాను అని మాట ఇచ్చారు. ఇక్కడ మీ మాట తప్పితే ఎలా అంకుల్? అన్నాడు కుమార్ బాధగా. వీడేంటి ఇలా ఆలోచిస్తున్నాడు, నాకు ఇంత ఇంపార్టెంట్ ఇస్తున్నాడు, నేనెవరికి మాట ఇచ్చాను? ఒకవేళ నేను మాట ఇచ్చిన కూడా నా మాట తప్పితే ఏమవుతుంది అని అనుకుంటూ ఈశ్వర్ ఆశ్చర్యపోయాడు. నేను ఎవరికీ మాట ఇవ్వలేదు. సహాయం చేయమని అడిగితే చేస్తాను అని చెప్పాను. అంతే. దానికి మాధవిని నువ్వు ఆపడానికి ఇప్పుడు సంబంధమేముంది? అర్థం కాక అడిగాడు. అంకుల్, మీకు కోపం వస్తే ఈ విషయం నాకు ముందే ఎందుకు చెప్పలేదని మీరు నన్ను అడిగితే నేను ఏం చెప్పను? మీరు మొన్న ఫోన్ చేసినప్పుడు నేను చెప్పలేకపోయాను కదా అంకుల్, అది ఇప్పుడు బయటపడితే నాకు ఎలా ఉంటుంది అని బాధగా కుమార్ చెప్తుంటే ఈశ్వర్ అయోమయంగా చూశాడు. అసలు నాకు కోపం ఎందుకు వస్తుంది? నాకు కోపం వచ్చినా నీకేం అవుతుంది? చిన్నప్పటినుంచి ఒంటరిగా వీళ్లందర్నీ ఇలా జాగ్రత్తగా పెంచావు. నాకు కోపంతో నీకేం బాధ లేదు కదా? ఆశ్చర్యంగా అడిగాడు ఈశ్వర్. కాని మీరు మాలతి వెతకడానికి నాకు చాలా సహాయం చేశారు. అప్పుడు కుమార్, నువ్వు ఏ విషయానికి టెన్షన్ పడకు, కంగారు పడకు. నీ వెనకాల నేనున్నానని ఎప్పుడూ మర్చిపోకు అని అన్నారు. నాకు అది బాగా నచ్చింది అంకుల్. అప్పటివరకు ఒంటరిగా ఇదంతా జాగ్రత్తగా వీళ్లందరిని చూసుకుంటూ వస్తున్నాను. కాని నాకంటూ ఒకరు వెనకాల ఉన్నారు అని చెప్పిన మీ మాటల వల్ల నాకు ఎంతో ధైర్యం వచ్చింది.
పైగా మీకు తెలిసిన మెకానిక్ ఎవరైనా ఉన్నారా అని అడిగితే నన్ను గుర్తుపెట్టుకుని నాకు డీల్ ఇప్పించారు. నాకు తెలియని, ఇంతవరకు నాకు ఎవరూ చెప్పని ఎన్నో విషయాలు ఫోన్ చేసి మరీ చెప్పారు. నాకు వీళ్ల అందరితో పెద్ద ఇబ్బంది లేదు. మీ ఒక్కరితోనే ఇబ్బంది. మీకు బాధ కలిగినా, మీకు కోపం వచ్చినా నేను తట్టుకోలేను అంటూ చేతులు పట్టుకుని కుమార్ బాధగా, దిగులుగా చెప్తుంటే ఈశ్వర్ ఆశ్చర్యంగానే చూస్తున్నాడు. ఒంటరిగా పెరిగిన కుమార్ తాను చేసిన చిన్న హెల్ప్ సహాయాల వల్ల తనకి ఒక తండ్రి స్థానమిచ్చి అది దూరం అవుతుందని బాధపడుతున్నాడని కాసేపు ఆలోచించిన తరువాత ఈశ్వర్కి అర్థమైంది. కొడుకులు లేని ఈశ్వర్ కుమార్ తనకు తండ్రి స్థానమిచ్చి అంత ప్రేమగా మాట్లాడుతుంటే మనసులో కుమార్ మీద ప్రేమ తెలియకుండానే పొంగుకు వచ్చింది. ఈశ్వర్ ప్రేమతో, ఇప్పుడేదో కోపం వస్తుందని, నేను బాధపడతానని, నిన్ను దూరం పెడతానని ఇలాంటివి ఆపితే ఆపి ముందుకెళ్ళిపోతే తర్వాత తెలిస్తే ఎవరు ముందుకు వెళ్ళలేక వెనక్కి రాలేక ఇంకా గందరగోళం అవ్వదా? అప్పుడు నా పరిస్థితి ఏమిటి? అది ఆలోచించవా? అయినా నేనేమైనా పెదరాయుడినా? నేను మాట తప్పితే అందరూ నన్ను అగౌరవపరచడానికి ఎవరో సహాయం చేయమంటే చేస్తాను అని చెప్పాను. దీనికి నేను మాట ఎవరికీ ఇవ్వలేదు. మీ మాధవి మీ ఇష్టం. మధ్యలో మాట ఇవ్వడానికైనా కోపం తెచ్చుకోవడానికైనా నేనెవరిని? నాకు ఒక ఆడపిల్ల ఉంది. ఇందులో ఏమి జరిగినా మాధవి ఇష్టమే ముఖ్యం. ఇందులో నా మాట, నీ బాధతో సంబంధం లేదు. ఇప్పుడు ఏమీ అరవకుండా మాధవిని వదిలేయ్. తాను ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పనివ్వు. తాను ఏమి చెప్పినా నేను నిన్ను ఎప్పుడూ వదలను. నేను చేసిన చిన్న చిన్న సహాయాల వల్ల, చెప్పిన రెండు మాటల వల్ల నీ మనసులో నా స్థానం ఇంత స్ట్రాంగ్గా ఉందని తెలిసిన తరువాత నువ్వు వదలాలనుకున్న నేను వదలను. నా ఒక్కగా నొక్క కూతురు అమెరికా వెళ్ళిపోతే ఇంకా నాకు ఎవరూ తోడు లేరు అని బాధపడుతున్నాను. ఇప్పుడు ఆ బాధ తీర్చడానికి కొడుకు స్థానంలో నువ్వు ఉన్నావు, అది చాలు నాకు, ఇంకేమీ ఆలోచించకు అన్నాడు. కుమార్ ఆ మాటలకు ఆనందపడుతూ ఈశ్వర్ వంక చూశాడు. ఇంక చాలు కుమార్. మాధవి ఇందాకనుంచి ఏడుస్తూనే ఉంది చూడు అన్నాడు ఈశ్వర్ మాధవి వంక చూస్తూ. కొంచెం సేపు కుమార్ ఆలోచించుకుంటూ అలాగే నిలబడిపోయాడు.
ఈశ్వర్ చెప్పే మాటలకు స్థిమితపడ్డ కుమార్కి ఈశ్వర్ అంకుల్ చెప్పింది నిజమే అనిపించింది. ఇప్పుడు ఈ రహస్యం తెలియకుండా ఒకవేళ మాధవిని బెదిరించి పెళ్లి చేసిన తరువాత విషయం తెలిస్తే అప్పుడు అందరూ కలిసి ఈశ్వర్ అంకుల్ని తనని నిందిస్తారేమో అని అనిపించింది. కాని ఈ విషయం తెలిస్తే ఇక్కడ అందరూ ఎలా ఫీలవుతారో అని బాధపడుతూ ఏం చెప్పలేక తల పట్టుకుని కుర్చీలో కూర్చున్నాడు. కాసేపటికి మాధవి ఏడుపు సన్నగా వినిపిస్తూ ఉంటే తలెత్తి మాధవి వంక చూశాడు. మొన్నటినుంచి తన వెనకాలే తిరుగుతూ తను చెప్పిన మాటలు వినలేదని 2 రోజులు భోజనం తినకుండా మానేసి ఇవాళ పొద్దున లేచిన దగ్గరనుంచి తన గురించి ఆలోచిస్తూ తనకు ఇవి అవి తగిలించి తనను కూడా చక్కగా నలుగురు ముందు నిల్చోపెట్టాలని తాపత్రయపడుతూ తన గురించి అందరికీ చెప్పుకోవాలని సహజసిద్ధమైన సిగ్గుని బిడియాన్ని కూడా వదిలి స్టేజిమీద చెబుతూ ఉన్న మాధవిని తాను ఆపడం సమంజసం కాదనిపించింది. కుమార్ అలాగే మాధవి వంక చూస్తూ ఉండగా ఈశ్వర్ కుమార్ భుజాలమీద చేయివేసి, మాధవి కుమార్ ఏమీ చెప్పడు. భయపడకు, నువ్వు చెప్పాలనుకున్నది ఏమిటో చెప్పేసేయ్. ఇక్కడ ఎవరూ ఏమీ అనుకోరు. చెప్పమ్మా అన్నాడు. ఆ మాటలకు మాధవి ఏడుపాపి తల ఎత్తి ఈశ్వర్ వంక చూసింది. తర్వాత కుమార్ వంక చూసింది. కుమార్ కళ్లల్లో ఇందాకటి కోపం లేదు. మనం వెళ్ళిపోదామని పిలవలేదు. మౌనంగా కూర్చున్నాడు. మౌనం అర్ధాంగీకారం అని తెలిసిన మాధవి మెల్లగా లేచింది. తన రెండు కళ్ళు తుడుచుకుంది. తన చేతిలోని పచ్చని సంచిలోనుంచి తాళిబొట్టు తీసింది. అంతే, ఈశ్వర్తో సహా అందరూ ఆశ్చర్యంగా మాధవి వైపు చూశారు. చందనకి ఆశ్చర్యమనిపించి వెంటనే, ఏంటే సంచిలో తాళిబొట్టు వేసుకుని అక్కడ పెట్టుకుని తిరుగుతున్నావు అని ఆతృతగా అడిగింది. మాధవి ఏమీ మాట్లాడకుండా మౌనంగా తాళిబొట్టు తీసి రెండు చేతులతో తాళిబొట్టుపైన పట్టుకుని మధ్యలోనుంచి కుమార్ వంకచూసింది. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండగా మెల్లగా తాళిబొట్టు తీసి తన మెడలో వేసుకుంది. అంతే, అందరి మొహాలు పిచ్చ షాక్లో ఉండిపోయాయి. విజయ్ ముఖం వాడిపోయింది. నీకు అబద్ధం చెప్పాను చందన. ఆరోజు మా అమ్మ ఆపరేషన్కి అస్సలు ఒప్పుకోలేదు. తాను చావనైనా చస్తానుగాని నేను కుమార్ బావని పెళ్లి చేసుకోకపోతే ఆపరేషన్ చేయించుకోను అని చెప్పింది. 3-4 వాంతులు అయ్యేసరికి భయపడిపోయాను. ఇంకా తప్పని పరిస్థితుల్లో అమ్మకోసం పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఇష్టం లేని పెళ్లి కావడంతో ఎవరికీ చెప్పొద్దు అని నేనే చెప్పాను.
2 సంవత్సరాలు చదువుకుంటానని, నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత అమ్మను తీసుకుని ఈ పెళ్లి వద్దనుకుని వెళ్ళిపోతానని, అలా అయితేనే ఈ పెళ్లి చేసుకుంటానని బావకి అమ్మకి షరతు పెట్టి ఈ పెళ్లి చేసుకున్నాను. తర్వాత ఆపరేషన్ సక్సెస్ అయింది. ఇది మీరు వచ్చినప్పుడు ఎక్కడ కనబడుతుందో అని భయపడి చుట్టూ ఓణీ వేసుకుని తిరిగాను. అన్నీ చెప్పిన నీకు ఈ విషయం దాచాను. నీకు ఫోన్ చేయలేదు. అప్పటినుంచి నిన్ను కలవలేదు. నీతో మాట్లాడలేదు. నీతో కాదు ఇంకెవరితో కలవలేదు, మాట్లాడలేదు. ఆ సమయంలో నువ్వు వచ్చినప్పుడు బావ నన్ను పాల్వంచ పంపించడానికి ఒప్పుకున్నాడు. ఈ తాళితో నేను వెళ్లలేను అని చెప్తే ఈ ఏర్పాటు మా బావ చేశాడు అని ఒక క్షణం ఊపిరి పీల్చుకోవడానికి ఆగింది మాధవి. అందరూ తన గురించి, కుమార్ గురించి చెడుగా ఏమన్నా ఆ భావిస్తున్నారేమో అనుకోడానికి అందరి మొహాలు చూస్తూ ఉంది మాధవి. అప్పుడు ఈశ్వర్, ఏమయ్యా, ఇంత ఇంపార్టెంట్ విషయాన్ని చెప్పకుండా దాయాలనుకున్నావా? మాధవి చెప్పడం మంచిదైంది. ఇది తర్వాత ఎవరికైనా తెలిస్తే ఏమైనా బాగుంటుందా? నీకు మాధవికి పెళ్లి అయితే నేనెందుకు బాధపడతాను? సరి సరి, భలేవాడివే అనుకుంటూ ఈశ్వర్ వెళ్ళి తన ప్లేసులో కూర్చున్నాడు. వెంటనే విజయ్ లేచి, మాధవి, నీకు ఇష్టం లేకుండా మీ అమ్మ కోసమే ఈ పెళ్లి కనుక చేసుకుని ఉంటే నేను నిన్ను పెళ్లి చేసుకోవడానికి నాకు ఇప్పటికీ ఏమీ అభ్యంతరం లేదు. పెళ్లికి నేను ఇప్పుడైనా రెడీనే అని చెప్పాడు. ఆ మాటలకు రాధికాకి ఏం రియాక్ట్ అవ్వాలో తెలియలేదు. కుమార్ విజయ్ వంక ఒకసారి చూసి, ఇంకేంటి నువ్వు చేసుకునేది? అక్కడ మాధవి ఇవన్నీ ఎందుకు చెప్తుందో నీకు అర్థమై చావటం లేదు. ఒకవేళ నిన్ను పెళ్లి చేసుకోవాలని తాను అనుకుని ఉంటే నీ ముందు చెప్తుందిగాని ఇలా అందరి ముందు చెబుతుందా? ఇది కూడా నీకు తెలియదా? ఇంక మాధవి ఇంత ఓపెన్ అయిపోయిన తర్వాత నీతో పెళ్లికి ఒప్పుకుంటుందా? అసలు ఇప్పుడు ఇంక నా మనసు ఆగుతుందా? చెప్పు చెప్పని అన్నావుగా, ఇప్పుడు చెప్పిది మొత్తం విను మనసులో అనుకున్నాడు. ఫోన్ మాట్లాడి వస్తూ ఇదంతా చూసి రవి విజయ్ దగ్గరికి వచ్చి, ఓరేయ్, ఒకసారి బయటికి రారా, నీతో ఒక మాట చెబుతాను అన్నాడు. ఇప్పుడు నేను వచ్చే పొజిషన్లో లేను. నువ్వు ఏమి చెప్పాలనుకున్నా ఇక్కడికే వచ్చి చెప్పు అన్నాడు విజయ్ గట్టిగా. చేసేది లేక రవి దగ్గరకు వచ్చి విజయ్ చెవిలో, ఒరేయ్, నాకు ఒంగోలు నుంచి ఫోన్ వచ్చింది.
మాధవి వాళ్ల నాన్నగారు కనిపించలేదని వాళ్ల అమ్మగారు కంప్లైంట్ ఇచ్చారు. 6 నెలల్లో కేసును పోలీసులు సాల్వ్ చేశారు. వాళ్ల నాన్నగారిని వెతికి వాళ్ల అమ్మగారికి మేనల్లుడికి చెప్పారంట అన్నాడు. 6 నెలల్లో కేస్ సాల్వ్ అయిపోతే వీళ్లు ఎందుకు ఇంకా దొరకలేదని చెప్తున్నారు? మాధవిని వీళ్లు ఏదో మోసం చేస్తున్నారురా. ఆ కేసు వివరాలు మనకి ఫార్వర్డ్ చేయమని చెప్పు. అదే విషయమిక్కడ చెప్పి వీళ్ల బావ, అమ్మ ఎలాంటివాళ్లు మాధవికి చూపిద్దాం అన్నాడు విజయ్. నేను ముందే వాళ్ల వాళ్ల వివరాలు నాకు పంపించమని చెప్పాను రా, వాళ్లు పంపించగానే నీకు ఫార్వర్డ్ చేస్తాను అన్నాడు రవి. మళ్లీ మాధవి మాట్లాడడం మొదలుపెట్టింది. ఇప్పుడు నేను విజయ్ గురించి చెప్పాలి. కాబట్టి ఇక్కడున్న వాళ్లందరికీ విజయ్ నన్ను ఇష్టపడుతున్నాడనే విషయం తెలుసు. చందన నన్ను విజయ్ పెళ్లి చేసుకోమని దానికి మీ కుమార్ బావ కూడా ఒప్పుకున్నాడని చెప్పింది. నేనెక్కడ ఒప్పుకున్నాను? నువ్వే ఈ ఇంట్లోనుంచి వెళ్ళిపోవాలని అనుకుంటున్నావని చందన నాతో చెప్పింది. అందుకే నేను ఆ మాట అలా అన్నాను. పైగా మాధవికి ఇష్టమైతేనే నాకు ఇష్టమని కూడా చెప్పాను అని మనసులో అనుకున్నాడు కుమార్. విజయ్ని నేను కొన్ని కారణాల వల్ల పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. 1. నేను మా ఇంటిని ఒక బందిఖానా అనుకున్నాను. మా ఇంటినుంచి ఎక్కడకన్నా దూరంగా వెళ్ళిపోవాలని అనుకున్నాను కాబట్టి. 2. నేను, చందన ఇద్దరం స్నేహితులం నుంచి దగ్గర బంధువులం అవుతాం కాబట్టి. 3. అంటూ రాధిక వైపు చేయి పెట్టి, నాకు ఆ ఆంటీ నచ్చారు కాబట్టి. కన్న కొడుకుని చెంపమీద కొడితే పకపక నవ్వుతూ క్షమించి వదిలేరా అని చెప్పే ఆ ఆంటీ నాకు బాగా నచ్చింది అనగానే రాధిక మళ్లీ ఒక నవ్వు నవ్వింది. 4. మా నాన్న ఇంకా బ్రతికే ఉంటాడు. మతిస్థిమితం తప్పి ఎక్కడో తిరుగుతూ ఉంటాడు. ఆయనను నేను వెతుక్కోవాలి. దానికి విజయ్ నాకు సహాయం చేయగలడు అని నమ్మి. ఈ కారణాలన్నిటిలోనూ ఎక్కడ విజయ్ లేడు. విజయ్ మీద నాకు ఇష్టము లేదు. ఈ కారణాల వల్ల కొద్దిసేపు విజయ్ని పెళ్లి చేసుకోవాలని నాకు అనిపించింది. నేను అలాగే అనుకున్నాను కూడా. నిజానికి విజయ్ని పెళ్లి చేసుకోవాలంటే పెట్టి పుట్టాలి. ఇక్కడున్న వాళ్లందరిలో విజయ్ అందమైనవాడు. అలాంటివాడు అనుకోకుండా నన్ను చూసి ఇష్టపడి పెళ్లి చేసుకుంటాను అంటే నేను ఆనందంతో ఎగరి గంతులు వేయాలి. కాని నాకు ఆనందం కలగలేదు. పైగా ఇందాక చెప్పిన కారణాల వల్ల మాత్రమే తెలియచేసుకోవాలనుకున్నాను. పెళ్లి చేసుకుందాం అనుకున్నక కూడా నాకు ఆనందం కలగలేదు. ఏదో తెలియని దిగులు.
కాని ఎప్పుడైతే చందన వచ్చి మీ బావ నీకోసం 2 డ్రెస్సులు తెచ్చాడు అని చూపించిందో అప్పటివరకు మనసులో ఉన్న దిగులు తగ్గపోయింది. అప్పటివరకు నేను ఇంత గొప్ప విజయ్ నన్ను చేసుకుంటానన్నా నాకు ఎందుకు ఆనందం కలగట్లేదో నాకు అప్పుడే అర్థమైంది. నేను అప్పటికే మా బావని ఇష్టపడుతున్నాను అని నాకు తెలిసింది. అదే విషయాన్ని చెప్పాలని చందన ఆరోజు రాత్రి నా దగ్గరకు వచ్చిన దగ్గరనుంచి ప్రయత్నిస్తూ ఉన్నాను. కుమార్ ఒక్కసారిగా సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. అంటే మాధవి నన్ను వాళ్ల నాన్నగారి సంగతి తెలిసినా తరువాత ఇష్టపడలేదు. పాల్వంచనుంచే నన్ను ఇష్టపడిందన్నమాట అని సంతోషంతో పొంగపోతున్నాడు. ఆ ముక్క అక్కడ చెప్పేస్తే అయిపోయేది కదమ్మా. మరి మావారు ఏదో అన్నట్టు అలిగా ఎందుకు విజయవాడకి వెళ్ళిపోయావు అని రాధిక మధ్యలో అందుకుని నిష్ఠూరంగా చెప్పింది. అది అని మాధవి కుమార్ వంక చూసింది. కుమార్ వద్దని సైగ చేశాడు. అప్పటికే రవికి వాట్సాప్ మెసేజ్ వచ్చేసరికి ఓపెన్ చేసి విషయం చదువుతూ వాళ్లు పంపిన కంప్లైంట్ ఫోటోలు చూశాడు. అంతే ఉలిక్కిపడి విజయ్ భుజం పట్టుకొనిలాగా, ఓరేయ్, ఈ ఫోటో చూసావా? ఈయన మాధవి నాన్నగారు అంటచూడు అంటూ చూపించాడు. ఇప్పుడు దొరికారు మీరు, మీ సంగతి చెప్తాను అనుకుంటూ విజయ్ ఫోన్ తీసుకుని ఫోటో పెద్దది చేసి చూశాడు. అంతే అదిరిపడ్డాడు. మాధవి ఎందుకు వెళ్ళిపోయిందో అప్పుడు అర్థమైంది. గబుక్కున మాధవి వంక చూశాడు. అప్పుడే మాధవి, నేను అక్కడ మా నాన్నని చూశాను కాబట్టి అని చెప్పింది. ఒక్క చందన తప్పించి అందరూ ఉలిక్కిపడ్డారు. అంటే మీ నాన్న బ్రతికే ఉన్నాడా? నీకు కనిపించాడా? ఈశ్వర్, రాధిక, కమల అందరూ ఆశ్చర్యంగా అడిగారు. భారతి, మాలతి ఆశ్చర్యంగా మాధవి వంక చూస్తున్నారు. ఎవరమ్మా మీ నాన్నగారు అంటూ అడిగింది రాధిక. వెంటనే విజయ్ కుమార్ వంక తిరిగా. ఏంటి సార్? ఇందాకనుంచి మాధవి మాధవి అని పిలిచి ఆపడానికి ప్రయత్నం చేశారు. ఇప్పుడు పిలవరా? ఆపరా? కొంపదీసి ఇప్పుడు ఈ పిల్ల పేరు చెప్పేస్తుందా? ఏమిటి?
కంగారుగా అన్నాడు. కుమార్ విజయ్ వంక ఆశ్చర్యంగా చూశాడు. ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ Banu. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.